వెల్కమ్ టు టీవీ ముందుగా ఆందోల్ నియోజకవర్గం వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజేంద్ర కూతురు త్రిష పుల్కల్ మండలంకు చెందిన మానెమ్మ అనారోగ్యం మెరుగైన వైద్యంకు చికిత్స అందించాలని ఆస్పత్రి వైద్యులను కోరారు సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని శుక్రవారం ఈదురు గాలులతో కూడిన వర్షం బాధితులకు అండగా సీఎం సహాయ నిధి జగదీశ్వర్ గౌడ్ సిసి రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మేఘాలయ హనీమూన్ తరహా మదర్ నిందితులను మీడియా ముందు ఉంచిన జిల్లా ఎస్పీ సంగారెడ్డి విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని సంగారెడ్డి మండల విద్యాసాగర్ తెలిపారు జిన్నారం మండలం శుక్రవారం సాయంత్రం మోస్తారు వర్షం కురిసింది మండల పరిధిలోని జంగంపేట మంగంపేట వావిలాల సోలాక్పల్లి రాళ్లకత్వ శివానగర్ తదితర గ్రామాల్లో మోస్తారు వర్షం పడింది దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది ఇక బురదమయంగా మారాయి వర్షంతో వాహనదారులు పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు షర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలో మూడు లక్షల యాబై ఎనిమిది పేల చెక్కులను బాధిత కుటుంబాలకు టిపిసిసి రాష్ట ప్రధాన కార్యదర్శి షర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ అందజేశారు షర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని పలు డివిజన్లలో ప్రజలు అనారోగ్యం కారణంగా చికిత్స పొందిన అనంతరం టీపీసీసీ రాష్ట ప్రధాన కార్యదర్శి షర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జగదీశ్వర్ గౌడ్ కార్యాలయాన్ని సంప్రదించగా సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేయించి వారికి మంజూరైన చెక్కులను నియోజకవర్గ నాయకులతో కలిసి బాధితులకి జగదీశ్వర్ గౌడ్ అందజేశారు ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట లేబర్ సెల్ ఉపాధ్యకుడు నల్ల సంజీవరెడ్డి నియోజకవర్గ నాయకులు వీరేందర్ గౌడ్ మన్నేపల్లి సాంబశివరావు శేఖర్ ముదిరాజ్ ఏకాంత్ గౌడ్ డివిజన్ అధ్యకులు రేణుక బాష్పాక యాదగిరి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యకులు కల్పనా గౌడ్ రాజేష్ విక్రమ్చారి రామ్ చందర్ గౌడ్ యలమంచి కిరణ్ రవికుమార్ గౌడ్ సుధాకర్ లింగం రెడ్డి వెంకన్న తిరుపతి నవీన్ శంకర్ వాసు మధు యూత్ కాంగ్రెస్ నాయకులు మహిళలు తదితరులు పాల్గొన్నారు పుల్కల్ మండలంలోని పుల్కల్కు చెందిన మానెమ్మ అనారోగ్యం కారణంగా సంగారెడ్డిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకుని వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజ కూతురు త్రిష వారిని పరామర్పించి అన్ని విధాల తోడుంటారని హామీ ఇచ్చి మెరుగైన వైద్యం అందించాలని సంబంధిత వైద్యులకు తెలియజేశారు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో చేపట్టిన మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవంలో భాగంగా ఇందిరా ప్రియదర్శిని స్టేడియం నుంచి కలెక్టర్ చౌరస్తా వినాయక్ చౌక్ గాంధీ చౌక్ మీదుగా నిర్వహించిన ర్యాలీని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జెండా ఊపి ప్రారంభించారు విద్యార్థులు యువత పట్టణ ప్రజలతో కలిసి మంత్రి జూపల్లి ర్యాలీలో పాల్గొన్నారు ఈ సందర్బంగా మంత్రి మాట్లాడుతూ జీవితం చాలా విలువైంది చెడు అలవాట్లతో జీవితాన్ని నాశనం చేసుకోద్దని అన్నారు ఉత్కృష్టమైన మానవ జీవితాన్ని సార్థకత చేసుకోవాలని చెప్పారు ప్రతి ఒక్కరు డ్రగ్స్ అన్నారు ముఖ్యంగా సమాజంలో మాదక ద్రవ్యాల బారిన పడి యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటుందని ఆపేదన వ్యక్తం చేశారు డ్రగ్స్ వల్ల కుటుంబాలు రోడ్డున పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని డ్రగ్స్ కు గంజాయికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నా జిల్లా ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు విద్యార్థులు యువత పోలీసు అధికారులు సిబ్బంది డ్రగ్స్ వ్యతిరేక కార్యక్రమాలకు కలిసి రావాలని కోరారు మారిన జీవన విధానం వల్ల మానసిక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని వాటిని అధిగమించేందుకు ప్రతిరోజు ఒక గంట తమది కాదనుకొని వ్యాయామం నడక యోగా ధ్యానంకు కేటాయించాలని సూచించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పాయల శంకర్ వెడ్మ బొజ్జు కలెక్టర్ రాజార్షిషా ఎస్పీ అఖిల్ మహాజన్ తదితరులు పాల్గొన్నారు జీవితం అనేది చాలా విలువైనటువంటిది అండ్ ద సేమ్ టైం లైఫ్ ఇస్ టు షార్ట్ లైఫ్ ఇస్ టు షార్ట్ అండ్ ఆల్సో ఎక్కువ ఏంటంటే ఐ డోంట్ బిలీవ్ ఇన్ రీపర్ మళ్ళీ పునర్జన్మ ఉంది అని అనుకోకండి ఉన్న జీవితం సార్థకం కావాలంటే డెఫినెట్ గా ఈ జీవితం అనేది చాలా విలువైనది చిన్నది కాబట్టి ఉన్న జీవితం సాత్విక చేసుకోవాలి అందుకే మనకున్నటువంటి మేధాశక్తి మనకున్నటువంటి ఆర్థిక శక్తి శాస్త్రశక్తి ఏదో రకంగా మన బ్రతుకులు బ్రతికించాలి డ్రగ్స్ తీసుకొని ఇస్ ఎ మూమెంటరీ ద టోటల్ లైఫ్ జీవితం మొత్తం కూడా నరకమే ఉంటది ఇటువంటి చెడు అలవాట్లకు దురలవాట్లకు లోనైతే సేఫ్ రెండవది మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతామో నథింగ్ ఈజ్ ఇంపాసిబుల్ ఇన్ దిస్ వరల్డ్ ఫర్ ఎ ఫిల్లింగ్ మైండ్ ఏదైనా సాధించగలము నిరాశ నిస్పృహలకు లో కావద్దు ఈరోజు ప్రపంచ చరిత్ర చూసినా దేశ చరిత్ర చూసినా అట్టడుగున్నటువంటి అట్టడుగున్నటువంటి వాళ్ళు కూడా ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిన సంఘటనలు కోకలు ఉన్నాయి మనం వాటికి అత్యతమే కాదు కాబట్టి మనం కూడా చేసుకోవచ్చు కాబట్టి మై రిక్వెస్ట్ విత్ ఆల్ ది చిల్డ్రన్ అండ్ ఆల్ ది ప్రతి ఒక్కరు కుల మతాలకు కుల మతాలకు సంబంధం లేకుండా వయసుతో సంబంధం లేకుండా అన్ని వర్గాల వాళ్ళు అన్ని వయసుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఒకరోజు రోజుకు ఒక గంట సమయం ఇస్తే నిండు నూరేళ్ల జీవితం అనేదే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రోజు ఒక గంట మనది కాదంటే నిండు నూరేళ్ల జీవితం అనేదే ఈ రోజున దేశంలో కానీ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ హాస్పిటల్ పోయినా ఏ హాస్పిటల్ పోయినా కిక్కిరిసినంత జనం ఉంటావు ఇసుక వేస్తే రాని జనం ఉంటావు కదా ఎట్లయితే ఆ సినిమాలలో కొత్త హీరో గొప్ప సినిమా వస్తే ఒక వ్యక్తి అట్లాగా అట్లా ఉంటుంది సో ఈ వాతావరణం పోవాలి రెండవది మిమ్మల్ని కన్నటువంటి మీ కుటుంబ సభ్యులు మీ కన్నటువంటి మీ పుట్టిన గ్రామాలు మిమ్మల్ని చూసి గర్వపడేలాగా ఉండాలి మనిషి పుట్టినప్పుడు మనిషి పుట్టినప్పుడు ఏముంటది ఊపిరి ఉంటది ఉండదు మనిషి చనిపోయినప్పుడు ఊపిరి ఉండదు పేరు ఊపిరి ఉండదు కానీ పేరు పేరుంటది అందుకే దాని జీవితాన్ని సార్థకత చేసుకోవాలని మీ అందరికీ సవినంగా విజ్ఞప్తి చేస్తూ ఐ విష్ యు ఆల్ ది బెస్ట్ అండ్ బెటర్ లైఫ్ విష్ యు ఆల్ ది సక్సెస్ థ్యాంక్ యూ లెట్ లెటర్ సేవ్ నో టు డ్రగ్స్ థ్యాంక్ యూ వనడాల్ ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ థ్యాంక్ యూ వెరీ మచ్ షర్లింగంపల్లి నియోజకవర్గంలోని లింగంపల్లి డివిజన్లో గల ఆదర్శనగర్ ప్రశాంతి నగర్ బాపునగర్లో నూతనంగా చేపట్టబోయే సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఇంజనీరింగ్ విభాగం అధికారులు స్థానిక నాయకులతో కలిసి షెర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పరిశీలించారు సీసీ రోడ్డు పనులు పరిశీలించడంతో పాటు స్థానికంగా పాదయాత్ర నిర్వహించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు డ్రైనేజ్ వ్యవస్థపై డివిజన్లో డ్రైనేజ్ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి సారించామని బస్తీలలో డ్రైనేజ్ సమస్య ఉన్న చోట ప్రజలకు ఇబ్బంది కలగకుండా పరిష్కరించాలని ఆ తర్వాతే సీసీ రోడ్డు పండ్లను ప్రారంభించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు ఈ సందర్బంగా బస్తీవాసులు పలు సమస్యను కార్పొరేటర్ దృష్టికి తీసుకురాగా వెంటనే సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు ఈ సందర్బంగా కార్పొరేటర్ మాట్లాడుతూ సీసీ రోడ్డు పన్నను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అంద అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు ఇక నాణ్యతలు రాజీ పడకుండా పనులు చేపట్టాలన్నారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తామన్నారు ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం ఏఈ భాస్కర్ మాజీ కౌన్సిలర్ సోమదాస్ ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్ ఆదర్శ్ నగర్ కాలనీ ప్రెసిడెంట్ మల్లారెడ్డి అడ్వకేట్ శ్రీనివాస్ నరసింహారెడ్డి రమేష్ అశోక్ పవన్ దుర్గామాత టెంపుల్ కమిటీ మెంబర్స్ స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు సంగారెడ్డిలోని మండల విద్యాధికారి విద్యాసాగర్ పోతిరెడ్డిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల చేత గురువారం ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని అన్నారు విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని సంగారెడ్డి మండల విద్యాధికారి విద్యాసాగర్ తెలిపారు సంగారెడ్డిలోని పోతిరెడ్డిపల్లి జిల్లా పరిషత్ లో ఉన్నత పాఠశాలలో విద్యార్థుల చేత గురువారం ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు ఇక ఆయన మాట్లాడుతూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పారు కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొన్నారు నమ్ముతూ ఉన్నారు కాబట్టి ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మీకు ఏదైనా చాక్లెట్ ఇస్తే ఎక్కడ కూడా మరి తింటే మంచి బ్రాండెడ్ చాక్లెట్ తినండి కానీ పిచ్చి పిచ్చి చాక్లెట్ తినకండి అన్బ్రాండెడ్ చాక్లెట్ తినకండి మరి ఈ డ్రగ్స్ మనం తీసుకోవద్దని మనం అంతా ప్రతిజ్ఞ చేద్దాం సో ప్రతిజ్ఞ చేస్తుంది అమ్మాయి జరుగుతున్నా పోరాటంలో అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవనశైలి అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి గద్వెన్ నియోజకవర్గంలోని బయానాపల్లి గ్రామంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వాలంటీరీ వింగ్ అధ్యకుడు శ్రీ నాగిరెడ్డి శ్రీకాంత్ ఇంటిని కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగం అధికార యంత్రాంగం అక్రమంగా కూల్చడానికి చర్యను ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి తీవ్రంగా ఖండించారు ఇక ఈ విషయం తెలుసుకున్న వెంటనే డీసీ గోవిందరెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు ఎమ్మెల్సీ రాకతో అక్కడ ఉన్న ఇరిగేషన్ రెవెన్యూ పోలీస్ అధికారులు తక్షణమే అక్కడి నుంచి పెళ్లిపోవడం గమనార్హం అధికారులను ప్రశ్నిస్తూ ఎమ్మెల్సీ స్పందించారు ఇలా అన్యాయంగా ప్రజల ఇళ్లను కూలుస్తారా నోటీసులు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అని నిలదీశారు ఇక ఈ సందర్భంగా ఆయన ఇరిగేషన్ రెవెన్యూ అధికారులతో మాట్లాడుతూ బయానపల్లి చెరువును పూర్తిస్థాయిలో సర్వే చేయాలి నిర్దారణ అయిన తర్వాత ముందస్తు నోటీసులు జారీ చేసి బాధితులకు సమయం ఇచ్చి అప్పుడు మాత్రమే చర్యలు తీసుకోవాలి ఇలా తలకిందులుగా వ్యవహరించడం సరికాదని ఆయన స్పష్టం చేశారు ਮੀ ਰਕ੍਷ਲ ਅਪੁ ਡੇਪਾਟਮੇਟ ਆਲੋ ਏ ਹੂਦ ਨੇਰ ਸਾਰੀ. ਮੀ ਰਕ੍਷ਲ ਅਪੁ ਡੇਪਾਟਮੇਟ ਆਲੋ గ్రామ పద్ధతిలో అన్ని సరే గుర్తు తీసుకోవాలి ఈ నెల ఈ వంద ఈ వంద ఓటర్లు అనేటువంటి కూడా చెరువు అంటే మధ్యలో రోడ్డు బట్టి అది చెరువు కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలందరం గవర్నర్ ని కలిశాం చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చర్యలను గవర్నర్ దృష్టికి తీసుకొచ్చాం కూటమి ప్రభుత్వం చేస్తున్న అఘాయిత్యాలు ప్రతిపక్ష నేత వైఎస్ రెడ్డిపై వైఎస్ఆర్సీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించడం గురించి గవర్నర్ కి వివరించామన్నారు ఇక తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను వారి మెడలు వంచైనా ఇచ్చిన హామీలు నెరవేర్చేలా చేస్తాం ఈ ప్రభుత్వం అక్రమ కేసులు ఎన్ని పెట్టినా ప్రజల కోసం ఈ కార్యక్రమం చేస్తాం ప్రతిపక్షంగా ఇది మా బాధ్యత తెలియజేశారు అధికారం ఉన్న ఓటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో వారు చేస్తున్న అగాత్యాలు వారు చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చట్టాన్ని చేతితో తీసుకుని చేస్తున్న కార్యక్రమాల్ని ఇప్పుడు మా నాయకుడి మీద మా నాయకుడికి మాజీ ముఖ్యమంత్రిగా వారికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ వారు వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తీసుకోకపోవడమే కాకుండా తిరిగి తిరిగి మళ్ళీ మా మా నాయకుడి మీద మా పెద్దల మీద అందరి మీద కూడా అక్రమ కేసుల్ని బనాయిస్తూ మనం చేస్తున్న చర్యలని గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం ఇత ఇది అప్రజాస్వామ్యం ఇలాంటి చర్యలు ఎప్పుడు కూడా రాజకీయ ఎప్పుడు చూడలేదు ఇటువంటి పరిస్థితులు మంచి కాదు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చాం ఈ ప్రభుత్వంలో ఇలాంటి అకృత్యమైన అనాశకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది మనం చూసాం మన జరిగిన సత్యంపేటలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం సాక్షాత్వం ప్రభుత్వం ప్రభుత్వం తరఫున పర్యవేక్షించే జిల్లా సూపరింటెండెంట్ వచ్చి మొదటి రోజు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి తన కాన్వాయ్ మాజీ ముఖ్యమంత్రి గారి కాన్వాయ్లను వెహికల్ కాదు పక్కన ఇంకో వెహికల్ వచ్చి వారిని గుద్ది దానివల్ల అది ఇంజూర్ అయింది అని తర్వాత వారి వచ్చి తీసుకెళ్లి అంబులెన్స్ లో హాస్పిటల్లో ఆ పోలీసులు జాయిన్ చేయడం జరిగింది ఆ తర్వాత ఎస్పీ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు కానీ తదుపరి రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఏదైతే ప్రభుత్వం తనకు ఒత్తిడితో అక్రమంగా అది కాదు ఇది జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్న కారులో కారు కారుంచే జరిగింది మరి దాంతో పాటు కారులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు జరిగిన విధంగా మరి వారు చేసిన చేసి వారి మీద కేసులు పెట్టడమే కాకుండా వారి దానికి పయనిస్తున్న కారును కూడా సీజ్ చేసి తీసుకెళ్ళడం కూడా చూసాం మీ ద్వారా రాష్ట్ర కనుక అందరినీ కూడా కోరుతున్నాను చూస్తూ చూడమని చెప్తున్నాను ఈ ప్రభుత్వం త్వరగా అకృత్యాలు చేస్తున్న అరాచకమైన కార్యక్రమాల్ని ఏదో విధంగా ఏదో విధంగా భయం పెట్టాలి భయభ్రాంతులు చేయాలి నాయకుల మీద వచ్చి కేసులు పెట్టాలి అని ఆయన ఆలోచన చేస్తున్నారు అత్యతితో వచ్చి సూర్య సూర్యుని అడ్డుకుంటూ సూర్య స్మాగదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ నాయకుడు ఆయనకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వాలి ఆయనకు వస్తున్నప్పుడు ప్రభుత్వంతో ఎంట లేదా ప్రభుత్వం దగ్గర వచ్చి ఆ సమాచారం లేదా ఇది చేతగాని ప్రభుత్వమా లేకపోతే సమాచారం లోప సమాచారం తెలుసుకోలేని అంత దత్తమ్మ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎందుకు అది తగ్గ తగ్గ ఏర్పాటు చేయలేదు అది మీ బాధ్యత కాదా మీ బాధ్యత లేదా అని అడుగుతున్నాం తిరిగి భయపెచ్చు మీకు మీకు మానవత్వం లేదు అంటే ఏ ఒక్కరైనా సరే ఏ చెన్నై జరిగినా అయ్యో ఏదో జరిగిందని మనం వెళ్తున్నప్పుడు ఆపి చేస్తాం అలాంటిది అక్కడ వచ్చి వేల మంది ప్రజలు ఉన్నారు వంద మంది ప్రజలు ఉన్నారు నిజంగా మీరు సెక్యూరిటీ ఇచ్చారంటున్నారు మీరు ప్రొవైడ్ చేస్తామంటారు మరి ప్రొవైడ్ చేస్తే సెక్యూరిటీ ఇస్తే మనకి ఇచ్చిన కానవేలో ఉన్న వెహికల్ కానీ లేకపోతే ఎస్కార్టీ ఇచ్చిన వెహికల్స్ కానీ మరి అక్కడ ఉన్న రో పార్టీ కానీ మరి అందరూ మరి ఆ కార్యక్రమాన్ని చూడలేదని అడుగుతున్నాం మరి చూస్తే మరి ఎరగా ఎస్పీ గారి ముందు చెప్పారని అడుగుతున్నాం ఏ విధంగా అడుగుతున్నాం ప్రభుత్వం ఆలోచించి ప్రజలు ఆలోచన చేయాలని కోరుతున్నాం ఈ ప్రభుత్వం తాలూకా దుర్మార్గమైన ఆలోచనని ఈ ఆలోచన ఆ విషయాన్నే ఇవాళ గవర్నర్ గారు తీసుకొచ్చాం కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న ఇలాంటివి కార్యక్రమాన్ని ఇవాళ ఏదో చేస్తే ఇవి ఆగిపోతాయని కాదు ఇవాళ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ బాగా వెళ్తుంది ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేక ప్రజలతో చెత్తగరించబడుతుందని తరుణంలో ఇక లేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ బురద కార్యక్రమాలు చేస్తుంది మా ప్రతిపక్ష పార్టీ ప్రజల తరఫున మేము గొంత అడగవలసిన బాధ్యత మాకుంది ఆ ప్రకారమే ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీని కూ ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని ఏదైతే ప్రజలకు వాగ్దానాలు చేశారో ఎన్ని ఇలాంటి ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా ఏం చేసినా అవన్నీ నెరవేర్చే వరకు మన సరే ప్రజలకు కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని మేము చేస్తాం అది మా బాధ్యత అది మా బాధ్యత ఆ కార్యక్రమాలు చేస్తాం కాబట్టి రాష్ట్ర ప్రధాని అందరినీ కోరుతున్నాను ఈ ప్రభుత్వం తాలూకాలు కుత్తులు వారు చేస్తున్న కార్యక్రమాల్ని దయచేసి ఆలోచన చేయండి ఇటువంటి నిత్యమైన ఇటువంటి పరిపాలన ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో ఆలోచన చేయడం పెద్దల్ని మేధావుల్ని అందరినీ కోరుతున్నాం మా మేము మా పార్టీ ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను మేము ఎప్పుడు నిర్వహిస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం

నీ బాధ్యత నీ బాధ్యత కాదు ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తున్నప్పుడు మీరు వెళ్ళకులేదు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయుడికి ఉన్నప్పుడు ఏమని చెప్పాడు బాధ్యత కాదా ప్రభుత్వం తాలా ఇది కాదా ప్రభుత్వం కార్యక్రమం చేయరా ఎందుకు చేయని అడిగారు లేదా మరి ఇవాళ ఏమైందా గుణం ఏమైందా బుద్ధి ఏమైందా తాజా ఆలోచన ఏమైనా మాటలు ఇవాళ ఇవాళ ఏమైనా అడుగుతున్నాను ఏంటమ్మా పనికి ఏం మాట్లాడుతున్నాను అండర్ ఆయన పనికి మాటలు బాధ్యత మాట్లాడదు బాధిత మాటలు బాధ్యత మాటలు ఆయన ఒక ఎమ్మెల్యే కాదు ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అది గుర్తుంచుకోవాలి ఎమ్మెల్యే కాదు మాజీ ముఖ్యమంత్రి ఇవాళ నేను వచ్చి మేము ఎమ్మెల్సీనే కాదు ఒక అపోజిషన్ లీడర్ ఉంది అది అది గుర్తుంచుకోవాలి అంతేగాని మానేసి ఆయన ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే అంటే ఏంటో మాటలు అంటే ఎంత బాధ్యత రహితంగా ఉందో అంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు అనేది ప్రజలు గుర్తిస్తున్నారు బాధ్యత ఒక ఎమ్మెల్యే అంటే మరి అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడు వచ్చి ప్రభుత్వానికి ఎందుకు లేదు హక్కు మీరు ఎందుకు ఇది చూడలేదు మాజీ ముఖ్యమంత్రి తెలీదా మీకు జట్లుస్తున్నామని తెలీదా అని ఎందుకు అడిగారు ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి చట్ట ప్రకారం ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవించాలి చట్ట ప్రకారం నడవాలి చట్టాన్ని అందుకునే దానికి అనుకుని వెళ్ళాలి ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవాలి మా బాధ్యత మేము అదే చేస్తాం మేము ఎక్కడో చట్టాన్ని డివైడ్ అవ్వం మా బాధ్యత మేము నిర్వహిస్తాం ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వహించుకుంటూ మరి అధికార పార్టీని మేము పదే పదే ప్రశ్నిస్తాం వాళ్ళ ఏంటి వాళ్ళ మొక్కలు ఏంటో కూడా ఇది తెలియక చిన్న చిన్నతనంగా మాట్లాడుతుంది తెలుగు తక్కువ అది అవి చేసుకోవాలి గద్వాల పట్టణ కేంద్రంలో ఉన్న జిల్లా ఎస్పీ కార్యాలయంలో ప్రెస్మిక్ ముందు హత్య చేసిన నిందితులను ఉంచడం జరిగింది ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గద్వాల పట్టణ కేంద్రానికి సంబంధించిన గంట వీధికల్ని నివాసి అయిన సర్వేయర్గా వృత్తి చేస్తున్న తేజేశ్వర్ అనే యువకుడిని మేఘాలయ హనీమూన్ తరహాలో హత్య చేసిన విషయం తెలిసిందే హత్యకు ప్రధానమైన నిందితులతో పాటు మిగతా వ్యక్తులను మీడియా ముందుకు పెట్టడం జరిగింది జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీ టి శ్రీనివాస్ ఏఎస్పీ డిఎస్పీ మొఘలయ్య అలాగే టౌన్ ఎస్ఐ కళ్యాణ్ గద్వాల సీఐ మరియు సిబ్బంది ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి హత్యకు సంబంధించిన మొదటి నిందితుడు వి రావు రెండవ నిందితురాలు ఐశ్వర్య వీరితో పాటు మిగతా ఆరుగురు నిందితులను అలాగే హత్యకు ఉపయోగించిన ఆయుధాలను సెల్ ఫోన్స్ను జీపీఎస్ ట్రాకర్ కొంత నగదుకు సంబంధించిన పెపన్స్ను కారును స్వాధీనం చేసుకోవడం జరిగింది తదుపరి నిందితులను జిల్లా కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్కు పంపడం జరుగుతుందని మాట్లాడారు ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను కేసు పూర్వపరాల్లోకి వెళ్తే మనకి మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి యువ జంట మేఘాలయ అన్ని మూన్ మర్డర్ కేసులు దేశ ప్రజలు మర్చిపోకముందే అదే విధంగా పెళ్ళైన నెల రోజుల్లోపే ప్రియుడితో కలిసి భర్తను అంతం చేయడం జరిగింది ఈ తేజేశ్వర మర్డర్ కేసుకి సంబంధించి ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయంటే ఈ మర్డర్ కేసులో ఎంగేజ్మెంట్ అయిన కాడ నుంచి కూడా ఇతన్ని తేజేశ్వరిని చంపటానికి ఐశ్వర్య అతని ప్రియుడు మనకి తిరుమల కూడా ట్రస్ట్ నుంచి కూడా మనకు ప్లాన్ చేసుకోవటం జరిగింది దీంట్లో ఎక్యూజుడ్ యొక్క మూవ్ డిసీజుడ్ యొక్క మూమెంట్స్ తెలుసుకోవటం కోసం ఎప్పటికప్పుడు జీపీఎస్ ట్రాకర్లు వాడటం జరిగింది అదేవిధంగా సుఫారీ గ్యాంగ్ని ఒకదాన్ని ఎంగేజ్ చేసుకొని ఆ గ్యాంగ్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా డిసీజుడ్తో ఒక ఫ్రెండ్షిప్ని డెవలప్ చేసుకొని నమ్మించి తీసుకెళ్ళి మర్డర్ చేయడం జరిగింది కేసు పూర్వపరాల్లోకి వెళ్తే మనకి పద్దెనిమిదో తారీఖు డిసీజుడ్కి సంబంధించినటువంటి బ్రదర్ మన పోలీస్ స్టేషన్కి వచ్చి తన తమ్ముడు మిస్ అయినట్టుగా మనకు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని మనం మ్యాన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేశాము సో అతనికి సంబంధించినటువంటి బైక్ ఎక్కడ పార్క్ అయి ఉంది అదేవిధంగా అక్కడి నుంచి ఒక ముగ్గురు పర్సన్స్ వచ్చి అతన్ని ఒక వెహికల్లో ఎక్కించుకెళ్ళినట్టు మనకి సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా కనపడింది దాన్ని ఏజ్ చేసుకుని మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఎవరో అన్నోన్ పర్సన్స్ కాదు చాలా ఫ్రెండ్లీగా చాలా మాట్లాడుకుంటూ స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటూ వెహికల్లో బోర్డ్ అయినట్టు కనపడింది సో మనం ఇది గద్వాల్ బోర్డర్ డిస్టిక్ అవ్వటం వల్ల వెంటనే మనం అన్ని వైపులా కూడా ముఖ్యంగా ఏపీ సైడ్ కర్నూలు సైడ్ అదేవిధంగా కర్ణాటక సైడ్ కూడా స్పెషల్ టీమ్స్ని పంపించడం జరిగింది ఈలోపు మనకి అన్ని అన్నోన్ డెడ్ బాడీస్ని కూడా మనం వెరిఫై చేయడం జరిగింది మనకి ఈ ఇన్సిడెంట్ మనకి జరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ సండే రోజు మనకి కబ్నూల్ ఏరియాలో ఒక డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ డెడ్ బాడీని మనం కంపేర్ చేస్తే ఇతను మనకి మిస్ అయినటువంటి తేజస్ డెడ్ బాడీతో మనకి మరొకసారి ఆందోల్ నియోజకవర్గం వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజేందర కూతురు త్రిష పుల్కల్ మండలంకు చెందిన మానెమ్మ అనారోగ్యం మెరుగైన వైద్యంకు చికిత్స అందించాలని ఆస్పత్రి వైద్యులను కోరారు సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని శుక్రవారం ఈదురు గాలులతో కూడిన వర్షం బాధితులకు అండగా సీఎం సహాయనిధి జగదీశ్వర్ గౌడ్ సిసి రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మేఘాలయ హనీమూన్ తరహా మర్డర్ నిందితులను మీడియా ముందు ఉంచిన జిల్లా ఎస్పీ సంగారెడ్డి విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కావద్దని సంగారెడ్డి మండల విద్యాసాగర్ తెలిపారు